నిన్నయాల ఏ టూరిస్ట్ జాగల కన్నా ఓర్రి ఎట్లుంటున్నారు అలా జనం, అబ్బబ్బా మొస్త మర్రకుంటున్నారు. ఏ జంగల్ల కన్నవో, దేవుని గుడి కన్నవో, జలపాతం కాడి కన్నవో, పార్కుల కన్నవో, ఏడ చూడు మందే. ఇక రైళ్ళు బస్సులలో కూడా గదే కథ. ఎంకన్నా దర్శనానికి పోదామని ఎప్పుడన్నా చూడుర్రి, ఆన్లైన్లో టికెట్లు దొరుకుతాయో దొరుకుతాను తొట్టు. గట్ల పెరిగిపోయింది రష్. మరి పోయేటోళ్ళు వచ్చేటోళ్ళు అంతా అబ్బబ్బా ఏం జనం మోపోయిర్రు అనుకుంటున్నారు. అవునా కాదా చెప్పుర్రి? మన దేశంలోనైతే జస్ట్ షీదరైతున్నాం కానీ ఇగో బయట దేశాల్లో చూడుర్రి, ఎందుకు వచ్చిర్రు మా ఊరికి అని ఏకంగా బయట వాళ్ళ మీద దుమ్మెత్తి పోస్తుర్రంటే.
గీ స్పెయిన్ దేశంలో ఉన్న బార్సిలోనోళ్ళు బాగా గరమవుతున్నారు కదా బయట దేశాల టూరిస్టుల మీద. మా దేశానికి ఎందుకు వస్తురు, అందులో మా ఊరికొచ్చి మా బతుకులు ఎందుకు ఆగం పట్టిస్తున్నారని లోకలోళ్ళంతా ఏకమై అవుపిచ్చిన టూరిస్టులు అందరి మీద నీళ్ళ గన్నులతోటి ముఖం మీద నీళ్లు జిమ్మిచ్చి కొడుతున్నారు. ఇట్లా మీకేడ పని లేదా అన్యాయమో తిరిగేతందుకు మా దేశం వస్తున్నారు, మా దేశం ఒక్కడే దొరికిన అది ఏందో దేవుక తిందామన్నట్టు ఈడికే వస్తున్నారు. మీ పాస్పోర్టులు చినిగిపోను, మీ వీసాలకు అగ్గిదలుగా మీరు ఎక్కిన విమానం టైరు వలిగిపోను, మీ బ్యాగులు ఎవడన్నా కొట్టేసుకపోను అని కూడా శాపనార్థాలు పెడుతున్నారు. అగో వాళ్ళకేం తలకాయ తిక్కన గట్ల పరాయి దేశం వాళ్ళు వస్తే పనులు కొరుకుతున్నారు, శాపనార్థాలు పెడుతుర్రు, ఏందట అలా బాధ అంటే ఏందని చెప్తాం ఏమని చెప్తాం అని అంటున్నారు. ఈ టూరిస్టులు చేయంగా అలా సిటీలో ఇష్టం ఉన్నట్టు రేట్లు పెంచుతురట వ్యాపారులు. అటు సొంతిండ్లు ఉన్నోళ్ళు అపార్ట్మెంటులనే టూరిస్టు హాస్టల్గా చేసి కిరాయిలకి ఇస్తురట. ఇక లోకలోళ్ళు ఉండేటందుకు ఇండ్లు దొరుకుతలేవు, ఆ ఇంటి కిరాయిలు కట్టేటందుకు మా సంపాదన జాలతలేదు. ఎచ్చం మసాలాల రేట్లు భరించవశంగానంత పిరమైనాయి. హోటల్లో డబల్ రొట్టె కానుంచి ఇంత షియకూర తిందామన్నా తినకుండా రేట్లు డబుల్ చేసిర్రు. గిట్లయితే మేము ఎట్లా బతుకుడు? ఇసొంటరమ్మంటే ఇల్లంతా నాదే అన్నట్టు ఏడజూడు టూరిస్టులే కానొస్తురు. అరే రైళ్ళల్లా బస్సులల్లా బంగ్లాలల్లా అంతటా వాళ్ళే అయితే ఇక మేమేడ పోయేదని మస్తుగా గరమవుతున్నారు. అందుకే టూరిస్టులు గో బ్యాక్, మా ఊరికి రావద్దని లోకల్ జనం అంతా ఏకమై తిరుగుబాటు చేస్తుర్రు. బయట దేశ పోళ్ళను తిట్టేలా కొడుతుర్రు. అయినా జనాలు తిట్టవలసింది బయట దేశాలకెళ్ళి వచ్చిన వాళ్ళని కాదు, వచ్చిన టూరిస్టుల తన వేలకు వేలు లక్షల రూపాయల ట్యాక్సులు గుంజి లోకల్ పబ్లిక్ ఏం చేయ శాతగాని సర్కార్లను అనాలి కానీ వచ్చిన వాళ్ళనంటే ఏమొస్తుంది? మరి ఇదే దేశంలో కరోనా జయంగా టూరిస్టులు రాక దందాలు నడుస్తలేవు, పైసా పుట్టుబడి లేదని రోడ్ల మీదకి వచ్చి అప్పుడు లొల్లి పెట్టిర్రు. ఇప్పుడు జనం బాగా వస్తేనేమో రావద్దని అంటున్నారని టూరిస్టులు కూడా అంటున్నారు. ఎవలాపత ఆళ్ళది కానీ అంత దూరం ఎందుకు? అసలు మన హైదరాబాద్, వరంగల్, వైజాగ్ అసొంటి సిటీలలోనే అడగోలు కిరాయిలు పెరిగినాయి. ఈ నడుమ పదిహేను వేలు పెట్టంది డబుల్ బెడ్రూమ్ ఇల్లే దొరుకుతలేదు ఏడా. ఆ అన్నిటికీ రేట్లు పిరమేనాయే. బయట దేశమైనా మన దేశమైనా ఇంటింటికి మట్టిపోయి అంటే ఇదే ఉన్నది కథ.